శ్రమల్లో వాళ్ళు ధైర్యపరచడానికి, శ్రమల్లో వారిని ఆదరణ కలుగు చేసే మాటలుగా ఈ రోమాపత్రిక రాస్తూ, దేవుడు శ్రమలో కూడా మన పక్షమునున్నాడు, మనకి విరోధి ఎవడు, ధైర్యం తెచ్చుకోండి, విశ్వాసంతో బ్రతకండి అని చెప్పి పౌలు గారు రాసినటువంటి ఆ యొక్క విలువైనటువంటి రోమా పత్రిక ఆ రోమా సంఘానికి ఉన్నతమైనటువంటి ధైర్యాన్ని ఇచ్చింది. దేవుడు మన పక్షమున శ్రమలో కూడా మన పక్షమునున్నాడనే విశ్వాసము ఆయన కలిగినట్లుగా మనం చూడగలుగుతున్నాం. దేవుని వాక్యం వింటున్న ప్రియమైన బిడ్డలారా, ప్రతి విశ్వాసి కూడా నీ శ్రమల బట్టి, నీకున్న బాధలను బట్టి, నీకున్న అవమానాల బట్టి, నీకున్న చింతన బట్టి బహుశా దేవుడు మన పక్షము లేడని చెప్పి ఆధైర్యపడొద్దు, కృంగిపోవద్దు. దేవుడు నీ పక్షమున ఉన్నాడు. శ్రమలో కూడా ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు. ఆయన నీ పక్షమునుండగా నీకు విరోధి ఎవడు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో ముందుకు సాగడానికి దేవుడు మనందరూ కూడా కృప చూపించాలి.